నటుడు నిర్మాత అయినటువంటి పవన్ బాబు అహంకారో మరి సాయంత్రము మీడియా మిత్రులపై దాడి చేయడం జరిగింది టీవీ ముగ్గురు ప్రతినిధులపై విచక్ష ఆయన ప్రైవేటు అధికారులతో దాడి చేయడము కంట్రించాలనే విషయము మరి ఈ రోజు రాబడ పాత్రికేయ మిత్రులందరము డ్డు పవన్ బాబు చర్యలు ఖండిస్తూ ఈ రోజు కూడా నిర్జలు కానీ ఆ తైశందర్ కు ఇస్తున్నాము మరి ఆ పవన్ బాబు తాను తన కూడా ఎవరైతే ఉంటుందో అతనే మీడియా బతులను ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది మరి ఏదైనా విషయం ఉంటే మేము సంబంధించిన వ్యక్తులను ఇబ్బందులు కోరే సందర్భంలో ఈ బడ్డలు ఇప్పుడే వచ్చిన మోన బాబును మరి అడిగే ప్రయత్నం చేయగా మౌన్ బాబు రాక్షసంగా దుర్మార్గంగా ఆయన లోకోలు తీసుకొని లోకంతో ఆ రిపోర్టుపై గట్టిగా విద్యంతో ఆ రిపోర్టులకు గాయాలు అయ్యాయి మరి అవసరము స్పందించి మౌన కింద

విచక్షణ రహితంగా కొట్టడం మోహన్ బాబు నిజంగా నిదర్శనం అనుకోవచ్చు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే స్పందించి మోహన్ బాబుపై హత్యా నేరం కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ ఒక్క త్రాటిపై వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం మోహన్ బాబు వరకు వదిలేవేయమని వెళ్ళిన జర్నలిస్టులపై మోహన్ బాబు బాబుని తీవ్రంగా రాజ్యసభ సభ్యుడై ఉంది గతంలో ఎన్నో సినిమాలు నటించిన నాయకుడు ఇలాంటి హిస్టరీలకు పాల్గొనడం ఏమైన చర్య ఇలాంటి సంఘటనలు కాకుండా ఉండాలంటే మోహన్ బాబుపై కావాల్సిందని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో జర్నలిస్టుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను విదృతం చేస్తామని ప్రభుత్వానికి సూచిస్తున్నాం బాబు జర్నలిస్టులపై దాడి చేయడం అది ఒక ఏమైన చర్య మీరు బజార వాడి తన్నుకుంటూ ఆ న్యూస్ కవరేజ్ చేయొద్దని అంటే అది ఎంత కరెక్ట్ అవుతుంది మీరు ఏదైనా ఉంటే ఇంత చూసుకోవాలి బజార్ వాడి తన్నుకొని దాడి చేయడం అనేది అది ఒక ఏదైనా చర్య దీన్ని ఢిల్లీ సంఘతరణ ఖండిస్తున్నాము వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి అవసరమైతే నాకు తెలిసి కొంత ఆయనకు పిచ్చి కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆయన ఆ వీడియోలో చూస్తుంటే ఆ బిచ్చాసుపత్రిని కూడా వెంటనే ఆయన జన్పించాలని సంబంధిత అధికారులు కోరుతున్నాము అతనే ఆయన మీద వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయాలి వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయడమే కాకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి లేకపోతే మా జల్లు సంఘాల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు

జర్నలి జోలికి వస్తే జర్నలిస్టో జోలికి వస్తే జర్నలిస్టో జోలికి వస్తే జర్నలిస్ట్ జోలికి వస్తే జర్నలిస్ట్ జోలికి వస్తే జర్నలిస్ట్ జోలికి వస్తే ఎంటరీ

టీవీ నన్ను ప్రతినిధికి చాలా గాయాలయ్యాయి కంటి చూపుడు శాశ్వతంగా పోయే పరిస్థితి ఎదు ఎదురవుతుంది కాబట్టి మౌనుబాబు దుశ్చర్యలను మా సంఘం ఖండిస్తుంది వెంటనే ప్రభుత్వం అత్యానయం కేసుకు నమోదు చేసి ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ను కోరుతున్నాను